ఆస్పరి మండలం అభివృద్ధి జరగాలంటే సాగునీటి సమస్యను పరిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ డిమాండ్ చేశారు. సాగునీటి సమస్య పరిష్కారం కోరుతూ సిపిఎం ఆస్పరి మండలం కమిటీ ఆధ్వర్యంలో జిల్లేకల్ గ్రామం నుండి జీపు జాతను సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ ప్రారంభించారు. సిపిఎం మండల నాయకులు రంగస్వామి అధ్యక్షతన జరిగిన జీపు జాత కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, మండల కార్యదర్శి బాలకృష్ణ మాట్లాడారు. వేదవతి రిజర్వాయర్ పరిధిలోకి ఆస్పరి మండలాన్ని కలపాలని, తంగారి డోనా రిజర్వాయర్ నుండి ఆస్పరి మండలంలోని గ్రామాలకు నీళ్లు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రధానమైన సాగునీటి సమస్యతో పాటు స్థానిక సమస్యల పరిష్కారం కోసం రెండు రోజుల పాటు జీబీ జాతర నిర్వహించి పదవ తారీఖున ఆదోని ఆర్టీఓ కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. జీపు జాతర జిల్లేకల్ నుండి ముత్తుకూరు, పూటకలమర్రి గ్రామాల మీదుగా సాగింది.
టమాటా ఏ రకంగా రోడ్డు మీద రైతులు పాడేశారు? ఎందుకు పండించిన టమాటా పంటకు ఎందుకు గిట్టుబాటు ధర కల్పించట్లేదు? పండించిన పంటకు ఎందుకు గిట్టుబాటు ధర కల్పించట్లేదు? ఎందుకు సిపిఎం పార్టీ జిల్లా వ్యాప్తంగా కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని, వలసలను ఆపాలని, పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఈ జిల్లాలో పాడైపోయిన రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి కొత్త రోడ్లు వేయాలని చెప్పేసి కోరుతూ జిల్లా వ్యాప్త ఉద్యమాన్ని సిపిఎం పార్టీ చేపట్టింది. అందులో భాగంగా ఈ రోజు ఆస్పరి మండలంలో సిపిఎం పార్టీ జీప్ జాతరను ప్రారంభిస్తున్నాం. ప్రధానంగా ఆస్పరి మండలంలో చాలా కరువు కాటకంతో రైతులు అల్లాడిపోతున్నారు. పండించిన పత్తి పంట కానీ మిర్చి పంట కానీ చేతికి రానట్టు పరిస్థితి ఉంది. పండించిన ఏదైతే ఉల్లికుందో ఉల్లికు ధర లేకుండా పోయింది, టమాటాకు ధర లేకుండా పోయింది. అనేక గ్రామాల్లో త్రాగునీటి సమస్య వెంటాడుతూనే ఉంది. లింకుగా గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామంలో రోడ్ల సమస్య చాలా అధ్వానంగా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా అధికారులు కానీ అభివృద్ధి కోసం ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వేదావతి రిజర్వాయర్ని త్వరగా పూర్తి చేయాలి, నిర్మాణం చేపట్టాలని కోరుతా ఉన్నాం. అట్లే నగరంలోన ఏదైతే డెబ్బై శాతం పూర్తయింది, ఇరవై శాతం పూర్తి చేసి పంట కాలువలు తవ్వి ఆ రకంగా రైతులకు సాగునీరు అందించాలని కోరుతా ఉన్నాం. పందికోన రిజర్వాయర్ నుంచి ఆస్పరికి, అట్లే ఆస్పరి ఆలూరులో ఉన్న వేదావతి నుంచి ఆస్పరి మండలానికి అన్ని గ్రామాలకు తాగునీరు సాగునీరు అందిస్తే ఆ రకంగా ఈ మండలం సస్యశ్యామలం అవుతుంది కోరుతా ఉన్నాం.